సో పోతూ పోతూ గాజులపల్లి దగ్గర ఆగిన ఉగ్గాని బజ్జీ ఫేమస్ అంటే ఇక్కడ. సో ఇక్కడ గణేష్ హోటల్లో ట్రై చేద్దామని చెప్పేసి. సో ఇది uggani bajji. So let's taste. చప్ప ఉంది బట్ టేస్ట్ అయితే బాగానే ఉంది. ట్రై చేయొచ్చు కొత్తగా అప్పుడప్పుడు. సో నేను ఈరోజు రావడం వైకుంఠ ఏకాదశి కాబట్టి ఇక్కడ కూడా చాలా క్రౌడెడ్ ఉంటారు. మహానందిలో ఎట్లా ఉన్నారో సేమ్ అంతే ఉంటారు, అంతటా అంతే ఉంటారు దాదాపుగా వైకుంఠ ఏకాదశి కాబట్టి. సో ఉత్తర ద్వార దర్శనం ఉంటుంది కాబట్టి దర్శనం చేసుకోవడానికి చాలామంది వస్తూ ఉంటారు. సో ఇక్కడ కూడా అదే క్రౌడ్, అదే పరిస్థితి ఉంది. సో ఎంత టైం పడుతుందో చూడాలా లోపలికి వెళ్ళినాక. సో ఫైనల్గా అయితే దర్శనం అయిపోయింది చిన్న అహోబిలంలో. సో ఇప్పుడు వచ్చేసి పెద్ద అహోబిలంకి వెళ్ళాలా. రెండు ఉంటాయి అహోబిలాలు. మెయిన్ ahobilam వచ్చేసి మనకు కొండలలో ఉంటుంది. ఇక్కడ నుంచి 7 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది అన్నమాట. సో ఫైనల్గా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ ప్లేస్ వచ్చేసి ahobilam లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్. సో ఇక్కడ వచ్చేసి నరసింహస్వామి స్వయంగా ఉద్భవించాడు. ahobilam అని పేరు ఎట్లా వచ్చింది తెలుసా చాలామందికి, ఇది ఏం పేరు అబ్బా అని చెప్పేసి కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. బట్ ఆ పేరు ఎట్లా వచ్చిందంటే నరసింహస్వామి ఇక్కడ ఉద్భవించేటప్పుడు అందరు దేవతలు ఉంటారు కదా, సో దేవతలందరూ కలిసి అహోబలం అహోబలం అని చెప్పేసి అన్నారంట. అంటే ఆ బలం ఏంటి, ఇంత బలవంతుడా, ఆ ఉగ్ర రూపాన్ని చూసి దేవతలు సైతం అహోబలం అని చెప్పేసి అన్నారంట నరసింహస్వామిని. సో అందుకు ఇక్కడ అహోబలం అని చెప్పేసి పేరు, యాక్చువల్ నేమ్ అహోబలం, ahobilam కాదు. సో కాలక్రమేణా మారుతూ మారుతూ అహోబిలంగా అది ప్రసిద్ధికి ఎక్కింది. సో ఈ టెంపుల్కు చాలా ప్రత్యేకత ఉంది. ఆ చరిత్ర తెలుసుకుంటే ఈ వీడియో కూడా సరిపోదు, అంత పెద్ద చరిత్ర ఉంది ఈ టెంపుల్కి. సో మీరు సపరేట్ ఒక చరిత్రను చూడొచ్చు, యూట్యూబ్లలో చాలామంది వీడియోస్ చేసి ఉంటారు. బట్ ఇక్కడ నేను చేస్తే అది పెద్ద లెంత్ అయిపోతుంది. అండ్ ఇక్కడికి వచ్చేసి నేను ప్రజెంట్ అక్కడ నుంచి దగ్గర దగ్గర 60 కిలోమీటర్స్ ఫ్రమ్ మహానంది. మీరు పల్లెల నుంచి కూడా రావచ్చు, బాగుంటుంది. ఒకవేళ బస్సులలో వచ్చే వాళ్ళైతే మళ్ళీ మహానందికి వెళ్ళి మహానంది నుంచి మళ్ళీ బస్సెస్ చేంజ్ కావాలి. లేదంటే మీకు అక్కడ మహానంది అంటే సారీ మహానంది టు నంద్యాల వెళ్ళాలి, సారీ నంద్యాల నుంచి మళ్ళీ ఇటు బస్ చేంజ్ కావాలి. ఒకవేళ అక్కడ నుంచి డైరెక్ట్ ఏదైనా ట్రాన్స్పోర్ట్ ఉంటే మీకు అక్కడ నుంచి డైరెక్ట్ రావచ్చు, సో ఈజీ అవుతుంది. మీరు పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ తీసుకుంటే చాలా లేట్ అవుతుంది మీకు, మధ్య మధ్యలో రోడ్ ఖరాబు అని చెప్పేసి చాలా ఉన్నాయి అట్లా ఇష్యూస్. ఇక్కడ ప్రసాదం పెడుతున్నట్టున్నారు, సో పోయి లైన్లో నిల్చుందాం. సో ఇందాక మనం వెళ్ళింది చిన్న ahobilam, సో ఇప్పుడు వచ్చేది పెద్ద ahobilam. అసలు సీసలైన ahobilam ఇదే. కొండల మధ్యలో ఆహ్లాదకరమైన వాతావరణంలో ఉంటుంది. బస్సు సర్వీస్ కూడా ఉంటుంది మనకు ఇక్కడ నుంచి అక్కడికి పోనీకి. జస్ట్ ఒక 600 మీటర్స్ ఉంటుందంట. బట్ మనం వాక్ చేసుకుంటూ వెళ్దాం. ఆ బస్సులో కూర్చొని ఆ బస్సులో కదిలి మళ్ళీ పోయేసరికి టైం అయిపోద్ది. సో అందుకని కొంచెం మనం ప్రిపేర్డ్గా ఉండి, చూసారు కదా కొండలు ఎట్లున్నాయో, సో ప్రిపేర్డ్గా ఉండి జల్దీ పోయి జల్దీ వస్తే మళ్ళీ నెక్స్ట్ డెస్టినేషన్కి స్టార్ట్ అయిపోవచ్చు. పబ్లిక్ ట్రాన్స్పోర్ట్తో ఏంటంటే ప్రాబ్లము, కరెక్ట్ టైంకి ఉండవు, మెల్లమెల్లగా ఆక్కుంటూ ఆక్కుంటూ పోతా ఉంటాయి. పిలిచిందంటే అవుతాయి, మొత్తుకున్నదంటే అవుతాయి. అదే ప్రాబ్లం పబ్లిక్ ట్రాన్స్పోర్ట్తో. ఇంటింటికి ఆపుకుంటారు పల్లెటూరులో అయితే. బీ ప్లేస్ ఒక్కొక్కసారి పబ్లిక్ ట్రాన్స్పోర్ట్లో పల్లెటూర్లను చూస్తూ ఉంటే. యాక్చువల్గా అక్కడి వరకు రూట్ ఉంది, బట్ ట్రాఫిక్ జామ్ అవుతుంది అని చెప్పేసి ఇష్యూస్ వల్ల ఒక 600 మీటర్స్ బ్యాకే ఆపేసారు. అక్కడ వరకు నడుచుకుంటూ పోవాలి ఇప్పుడు. చూసిరు కదా ఎట్లుందో లొకేషన్, టోటల్ కొండల మధ్యలో ఉంటుంది టెంపుల్. ఇది మెయిన్ టెంపుల్ అన్నమాట. నవనారసింహుని దర్శనం ఇచ్చేది ఇక్కడే నరసింహస్వామి. పాపం పిల్లోడు గాంధీ తాత వేషం వేసుకున్నాడు.
600 మీటర్స్ అయితే వచ్చేసినాం. సో కనిపించేది టెంపుల్. ఇక్కడ వచ్చేసి only for govt vehicles parking, all India permit ఉన్న వాళ్ళకి. ఇక మిగతా వాళ్ళందరూ 600 మీటర్స్ బ్యాక్ ఉంచాలి, లేదు అంటే ఆటోస్ ఉంటాయి, 10-20 ఇస్తే వాళ్ళు తీసుకొస్తారు. అవుట్లుక్ అయితే దద్దరిల్లిపోయింది.
బై the way, ఇక్కడ డోలీస్ ఎందుకు పెట్టారంటే ఇక్కడ నవనారసింహునిగా దర్శనం ఇస్తాడని చెప్పాను కదా నరసింహస్వామి. సో నవనారసింహులు అనేది కొండలలో ఉంటారన్నమాట. సో అక్కడికి పోయి మనం దర్శనం చేసుకోవాలా. సో నాకు టైం ఉంటే చూస్తాను, లేదంటే ఇక్కడ మెయిన్ టెంపుల్ని దర్శనం చేసుకొని వెళ్తాను. మ్యాక్సిమం చాలా టైం పడుతుందంట, వన్ డే పడుతుందంట తిరగడానికి. So let's see what happen. So మీరు వచ్చినప్పుడు మార్నింగ్ వచ్చి ట్రై చేయండి. అక్కడ కొండలలోకి వెళ్ళి చూపిస్తారంట, గైడ్స్ కూడా ఉంటారు వెంబడి, వాళ్ళు చూపిస్తారంట. సో మీరు వెళ్ళి అక్కడికి ట్రై చేయొచ్చు. అన్నీ నవనారసింహులను దర్శనం చేసుకొని మీరు రావచ్చు.
సో ఫైనల్గా అయితే వచ్చేసిన ఎంట్రీకి. ఇంకా మళ్ళీ లోపల ఎంత ఉందో నడుచుడు. ఇక్కడ కూడా శీఘ్ర దర్శనం ఉంది. 50 రూపీస్ తీసుకుంటే టక్కన వెళ్ళిపోతారు. కాకపోతే అందరు గాడికి పోతారు, మళ్ళీ జామ్ అవుతుంది. బీభత్సమైన రష్ ఉన్నారు లోపల. అసలు మెయింటెనెన్స్ కరెక్ట్ లేదు వీళ్ళది, అందుకే చాలాసేపు పడుతుంది దర్శనానికి. సో యాక్చువల్గా కరెక్ట్ రూల్ ప్రకారం లైన్లో పోతే దగ్గర దగ్గర 3 అవర్స్ తీసుకుంటుందట టైము. ఈరోజు వైకుంఠ ఏకాదశి కాబట్టి ఇంకా ఫుల్ మంది ఉన్నారు ఇక్కడ. సో నేను స్పెషల్ టికెట్ తీసుకొని కూడా ఒక అరగంట లైన్లో వెయిట్ చేసిన, అరగంట కాదు దగ్గర దగ్గర ఒక 10 to 15 minutes మాత్రం వెయిట్ చేసిన. ఇక నాకు అర్థమైపోయింది సీను ఎట్లుంటుందో. సో సన్నగా ఉన్న వాళ్ళకు ప్లస్ పాయింట్ ఏంటంటే మధ్యలో రాడ్స్ ఉంటాయి కదా, సో ఆ రాడ్ మధ్యలో నుంచి అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు మొత్తం జంపింగ్ జంపాంగ్. సో దగ్గర దగ్గర 20 to 30 మినిట్స్లో అయితే దర్శనాన్ని కంప్లీట్ చేసిన సక్సెస్ఫుల్గా. ఇంకా నాతో ఉన్న వాళ్ళు ఇంకా స్టార్టింగ్లోనే ఉన్నారు ఆ ద్వారం దగ్గర. సో అది కొంచెం స్మార్ట్ వర్క్ చేసుకోవాలి తప్పదు, ఎందుకంటే మళ్ళీ వేరే ప్లేస్కి వెళ్ళాలి కాబట్టి చీకటి పడితే ఇబ్బంది అయిపోతుంది. సో అందుకని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా కంప్లీట్ చేసిన. సో ఇంకా కింద ఏమేమి ఉన్నాయో ఎక్స్ప్లోర్ చేద్దాం టోటల్గా. Let's go.
సో పెద్ద ahobilam లో ప్రజెంట్ దర్శనం అయితే అయిపోయింది. సో వెళ్తూ వెళ్తూ ఇక్కడున్న లోకల్ ఏజెన్సీని అయితే అడిగాను, మన నవనారసింహుల దర్శనానికి ఎట్లా వెళ్ళాలని చెప్పేసి. సో వాళ్ళు ఏమన్నారంటే టైం పడుతుంది, ఒక 1 డే తీసుకుంటుంది సో అని చెప్పేసి వాళ్ళు చెప్పారు. సో మనకంత టైం లేదు. సో మెయిన్ టెంపుల్ అయితే దర్శనం చేసిన కాబట్టి నెక్స్ట్ డెస్టినేషన్కి అయితే స్టార్ట్ అయిపోతున్నా. So let's go.
మీకు చిన్న ahobilam కన్నా పెద్ద ahobilam మంచి ఎక్స్పీరియన్స్ ఉంటుంది. ఎందుకంటే చిన్న ahobilam నార్మల్ జస్ట్ టెంపుల్ లాగా, యాన్షియంట్ టెంపుల్ లాగా అనిపిస్తుంది. బట్ విషయం ఏంటంటే ఇక్కడ పెద్ద ahobilam వచ్చేసి టోటల్లీ గుహలో ఉంటుంది అన్నట్టు. కిందకి పోవాలి, చిన్నగా ఉంటుంది సందు, దాంట్లోకి వెళ్ళి ఇట్లా తిరుక్కొని రావాలి గుట్ట కింద. సో అందుకని చెప్పేసి అంత లేట్ అవుతుంది, 3 to 4 hours time తీసుకుంటుంది. సో అది విషయం. మీరు ఎప్పుడు వచ్చినా ఫెస్టివల్ టైమ్స్ ఉంటే రాకండి, నార్మల్ వర్కింగ్ డేస్ ఉంటాయి కదా. సో వర్కింగ్ డేస్లో వస్తే మీకు మంచిగా ఈజీగా దర్శనం అయిపోతుంది, ఫాస్ట్గా వెళ్ళిపోవచ్చు ఎక్కడికన్నా వేరే ఊరికి వెళ్ళే వాళ్ళు ఉంటే. పోంగ ఒక్కడుండే గాంధీ తాత, మళ్ళీ ఇద్దరు పుట్టుకొచ్చిర్రు అప్పటిదప్పుడే. కొండ నుంచి పైకి దిగాక అసలు మీరు ఫుడ్ తినాల్సిన అవసరం ఉండదు. కొండ పైన కింద మొత్తం అన్నదానం జరుగుతూ ఉంటుంది, బిర్యానీలు అన్ని రకాలు పెడతా ఉంటారు మీకు ఇక్కడ బైక్ పార్కింగ్ దగ్గర. సో ఫైనల్గా సక్సెస్ఫుల్ అయితే కంప్లీట్ అయిపోయింది దర్శనం. అండ్ ఇక్కడ వచ్చేసి ఇక్కడ కార్ పార్కింగ్ పెట్టిస్తున్నారు. దగ్గర దగ్గర 1 కిలోమీటర్ నుంచి నడుచుకుంటూ రావాలి కార్లో వచ్చేవాళ్ళు ఫెస్టివల్ సీజన్లో వస్తే. సో బైక్తో వచ్చేవాళ్ళు మాత్రం జస్ట్ 600 మీటర్స్ బిఫోర్ పెట్టుకోవాలి, అక్కడ నుంచి నడుచుకుంటూ వెళ్ళాలి. ఐదర్ వాళ్ళ ఫ్రీ బస్సెస్ సర్వీసెస్ ఉంటాయి, దాంట్లో వెళ్ళొచ్చు. అండ్ వచ్చేసి ఇక్కడ యాక్చువల్గా నేను ఇంతకుముందు చిన్న ahobilam పోయినాను, ఇందాక అక్కడ చెప్పాను కదా నరసింహస్వామి గురించి ఎట్లా అవతరించాడు ఏందని చెప్పేసి. అక్కడ వచ్చేసి అది చిన్న ahobilam, మెయిన్ టెంపుల్ వచ్చేసి పెద్ద ahobilam ఇక్కడ పైన ఉంటుంది. దగ్గర దగ్గర 7 కిలోమీటర్స్ అనుకుంటా. ఘాట్ రోడ్ ఉంటుంది, కింద నుంచి పైకి ఎక్కి రావాలి, అంటే నడుచుకుంటూ కాదు, వెహికల్స్ ఉంటాయి, రోడ్ కూడా బాగానే ఉంటుంది మీకు. సో వచ్చినప్పుడు కన్ఫ్యూజ్ కాకుండా మీరు కూడా ఇక్కడికి వచ్చేసి దర్శనం చేసేసుకోండి డైరెక్ట్గా. అండ్ ఇక్కడ వచ్చేసి సత్రాలు కూడా చాలా ఉన్నాయి. ఎవ్రీ అంటే సపరేట్ సపరేట్ క్యాస్ట్స్ ఉంటారు కదా, ఏ క్యాస్ట్ వాళ్ళకి సంబంధించిన ఆ సత్రాలు కూడా అవైలబుల్ ఉన్నాయి ఇక్కడ. ఎవ్రీథింగ్ is available. But పెద్ద ahobilam లో మీకు సిగ్నల్ ఉండదు పైన, చిన్న ahobilamలో అయితే ఉంటుంది. సో అది దృష్టిలో పెట్టుకొని మీరు మీ టైమింగ్స్ చూసుకొని రావచ్చు. సో వచ్చేసి నెక్స్ట్ డెస్టినేషన్లో కలుద్దాం. అప్పటి వరకు bye bye, share, like, subscribe.